మిత్రులందరికీ స్వాగతం. సో ఈరోజు మనం అందరం కూడా విట్నెస్ చేసాం, ఎక్స్పీరియన్స్ చేసాం, హెవీగా మార్కెట్లో సెల్ ఆఫ్ అనేది జరిగింది. దాని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మన ఇండియా మార్కెట్లో ఇంపాక్ట్ అయింది ఏంటంటే బ్యాంకింగ్ సెక్టార్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానికి ప్రథమ కారణం హెచ్డిఎఫ్సి బ్యాంక్. హెచ్డిఎఫ్సి బ్యాంకు ఇండియాలో ప్రైవేటు బ్యాంకుల్లో అతిపెద్ద బ్యాంక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంట్లోకి డిపాజిట్స్ అనేవి తగ్గాయన్నమాట, ఏది లాస్ట్ క్వార్టర్తో కంపేర్ చేస్తే ఈ క్వార్టరు. సో ఎప్పుడైతే ఈ డేటా అనేది బయటికి రావడం జరిగిందో మొత్తం బ్యాంక్స్ అన్నీ కూడా కొలాప్స్ అవ్వడం జరిగింది. కొలాప్స్ అనకూడదు, it's cell of అని చెప్పొచ్చు. హెవీగా సెల్ ఆఫ్ జరిగింది. అండ్ ఎప్పుడైతే చూడండి ఈ బ్యాంక్స్ కన్నా సరిగ్గా లేవు అంటే నెక్స్ట్ ఇంపాక్ట్ అయ్యే రెండు సెక్టార్స్ ఏంటంటే, ఒకటి వచ్చేసరికి ఆటోమొబైల్, రెండోది వచ్చేసరికి రియాలిటీ సెక్టార్. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా లోన్లు ఇచ్చేది పర్సనల్ లోన్స్ కానీ, కార్ లోన్స్ కానీ, హోమ్ లోన్స్ కానీ ఉంటాయి, ఓకేనా. సో ఈ మెజారిటీ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో ఆటోమొబైల్ సెక్టార్ కానీ రియాలిటీ సెక్టార్ కానీ ఇమీడియట్గా ఇంపాక్ట్ అయిందనమాట నెగిటివ్గా. సో ఈరోజు ఒక్క IT sector మాత్రమే పాజిటివ్గా ఉంది, అది కూడా 0.64%. అదేవిధంగా మనం బ్యాంక్ కానీ, బ్యాంక్ నిఫ్టీ కానీ, ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ, ప్రైవేట్ బ్యాంక్స్ కానీ మొత్తం కానీ చూసుకున్నట్టయితే మోర్ దాన్ 4% అనేది నెగిటివ్గా అయితే ఈరోజు ఇండిసెస్ అనేది క్లోజ్ అయినాయి. అయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక రీజన్ ఏంటంటే చైనా యొక్క జీడిపి డేటా కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువ వచ్చింది. సో ప్రపంచంలో రెండు లేదా మూడవ ఆర్థిక వ్యవస్థ ఏదన్నా ఉందంటే చైనా అనమాట ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. సో అక్కడ కూడా ఈ యొక్క జీడిపి అనేది తగ్గింది అంటే ఒక డెవలప్మెంట్ అనేది హాల్ట్ అయిందనమాట టెంపరీగా. May not be reverse, but ఏంటంటే టెంపరీగా కొద్దిగా అంత ఫాస్ట్ మూవింగ్లో లేదు, ఫాస్ట్ వేస్లో లేదని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ ఎనదర్ ట్రిగ్గర్ వచ్చేసరికి యూఎస్లో ఫెడ్ ఏంటంటే ఇంట్రెస్ట్ రేటు డెసిషన్ అనేది పెండింగ్ పెట్టింది, అది కూడా ఒక రీజన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక the foremost మనం ఎక్కువగా డిస్కస్ చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే హయ్యర్ వాల్యుయేషన్స్. ఇండియా యొక్క వాల్యుయేషన్స్, I mean ఇండియాలో ఉన్న స్టాక్స్ యొక్క వాల్యుయేషన్స్ మనం చూసుకున్నట్టయితే గ్లోబల్గా హయ్యెస్ట్ వాల్యుయేషన్స్ ఇండియా యొక్క మార్కెట్కు ఉన్నాయి. ఇవి మనం పలుసార్లు డిస్కస్ చేసుకున్నాం. Especially small cap, mid cap స్టాక్స్లో హెవీగా వాల్యుయేషన్స్ ఉన్నాయి. డెఫినెట్గా ఏంటంటే కొంత కరెక్షన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క బ్యాంక్ నిఫ్టీలో అబ్జర్వ్ చేస్తే మనకి 48,500 రెసిస్టెన్స్ అని చెప్పేసి అనుకున్నాం కదా. ప్రస్తుతం ఏంటంటే అక్కడ నుంచి స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయ్యి 2,000 పాయింట్లు కిందకు వచ్చింది. ప్రస్తుతం 46,000 దగ్గర లేదా ఇంకొక 100 పాయింట్లు 45,900 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. సో బిగ్గర్ పిక్చర్లో అయితే వీక్నెస్ కనిపిస్తుంది. ఒకవేళ బౌన్స్ అయితే చూడండి, ఒకవేళ మార్కెట్ అనేది బౌన్స్ అయితే కూడా స్టేబుల్ అవ్వాలి, that is very important అనమాట. ప్రస్తుతం స్టేబుల్ అవ్వటం కంటే కూడా ఒకవేళ మార్కెట్ రైజ్ అయితే కూడా మళ్ళీ సెల్ ఆఫ్ అనేది జరిగే అవకాశం ఉంది. అట్లీస్ట్ మళ్ళీ కొత్తగా షార్ట్స్ అనేది యాడ్ చేసే అవకాశం కూడా అయితే కనిపిస్తూ ఉంది. ఇక డౌన్ సైడ్ మనకి చూసుకున్నట్టయితే 45,500 దగ్గర అయితే ఒక మోస్తరు సపోర్ట్ అనేది కనిపిస్తూ ఉంది, ఏది మన యొక్క బ్యాంక్ నిఫ్టీలో. అదేవిధంగా మనం నిఫ్టీ అనేది కనుక చూసుకున్నట్టయితే మనం అనుకున్నాం కదా 22,000, 22,250 అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అని చెప్పేసి మార్కెట్ అయితే ఈరోజు ఫాల్ జరిగింది. సో మనకేంటంటే ఒక స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఎక్కడ 21,600 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయితే మనకి 21,150 దాకా కూడా వచ్చే అవకాశం ఉంది ఇది నిఫ్టీలో. రైట్, ఈరోజు మనం స్ట్రాంగ్గా పెరిగిన స్టాక్స్ అబ్జర్వ్ చేసుకున్నట్టయితే Network 18, TV18, RVNL, Cochin shipyard అనేది టాప్ గెయినర్స్లో కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా టాప్ లూజర్స్లో IEX, already ఇది వీక్ మనం చెప్పుకున్నాం. బట్ ఏంటంటే ఇది వాల్యూ ఇన్వెస్ట్మెంట్ కోసం ఏంటంటే కొద్ది కొద్దిగా క్వాంటిటీ అనేది డిప్పులో యాడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను, ఎస్పెషల్లీ పర్సనల్గా నేను. Again it's not a recommendation. దాని తర్వాత ముఖ్యంగా HDFC bank 8.44% అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది. దాని తర్వాత SAIL, okay, EaseMyTrip, Zomato ఇవన్నీ కూడా నెగిటివ్గా అయితే మనకి క్లోజ్ అయినట్టు కనిపిస్తూ ఉంది. ఇక రిలేటివ్గా లాస్ట్ 7 డేస్లో అవుట్ పర్ఫామ్ చేసిన స్టాక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే IRFC, MRPL, Network 18, CGCL, RVNL, ITI stocks అనేది మనకి అవుట్ పర్ఫామ్ చేసిన బెంచ్ మార్క్తో కంపేర్ చేసినప్పుడు. ఇక మనం చూసుకున్నట్టయితే డెలివరీకి హయ్యెస్ట్గా తీసుకువెళ్ళిన స్టాక్స్లో ICRA కనిపిస్తుంది, Indigo Paints, Fine Org, JK Lakshmi, Power India, KIMS ఇవి మాత్రం ఏంటంటే హయ్యెస్ట్గా వాల్యూమ్స్ అనేది ఈరోజు వాల్యూమ్స్ అయితే ఎక్కువగా ట్రేడ్ అవ్వలేదు. బట్ ఉన్న వాల్యూమ్స్లో కొద్దిగా హయ్యెస్ట్గా డెలివరీ తీసుకున్న కంపెనీలు ఇవన్నీ మనం చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇక మనం చూసుకున్నట్టయితే డాలర్ ఇండెక్స్ అనేది కూడా మార్కెట్లో రైజ్ అవుతుంది. మనం ప్రీ మార్కెట్లో కూడా మనం విషయం చెప్పుకున్నాం ఏమని, బ్యాంక్స్లో మాత్రం ఎందుకో అంత స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ కనిపించట్లేదు, ఈవెన్ దో నిఫ్టీ పర్ఫామ్ చేస్తున్నప్పుడు కూడా అని చెప్పేసి చెప్పుకున్నాం. అదేవిధంగా బ్యాంక్ ఈరోజు ఏంటంటే 2000 పాయింట్స్ కొలాప్స్ అయింది. అదేవిధంగా ఈ యొక్క డాలర్ ఇండెక్స్ కానీ రైజ్ అవుతూ ఉందంటే డెఫినెట్గా ఏంటంటే ఎమర్జింగ్ మార్కెట్స్లో సెల్ ఆఫ్ అనేది జరిగే అవకాశం ఉంది. అఫ్కోర్స్ ఏంటంటే దీన్ని మనం ప్రస్తుతం ఒక ప్రాఫిట్ బుకింగ్గానే కన్సిడర్ చేసుకుంటున్నాం. ఇకపోతే నిఫ్టీలో ఎస్పెషల్లీ మనం వాచ్ చేస్తున్న లెవెల్స్ వచ్చేసరికి 21,450. సో ఈ లెవెల్ దగ్గర కన్నా మోస్తరుగా సపోర్ట్ తీసుకుందంటే మళ్ళీ మనకి 21,768 దగ్గర ఒక మోస్తరు రెసిస్టెన్స్ ఉంది. ఒకవేళ మార్కెట్ అనేది కొద్దిగా బౌన్స్ అయినా స్టేబుల్ అవుతుందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ సెల్లర్స్ వచ్చి దాన్ని సెల్ చేసే ఇంపార్టెంట్ ఇది కూడా ఉందన్నమాట పారామీటర్. ఓకే, ఎనీహౌ ప్రస్తుతం అయితే మార్కెట్ వీక్ టెరిటోరీలో ట్రేడ్ అవుతుంది. ఒక ఐటీలో మాత్రం కొద్దిగా పాజిటివ్గా ఉంది. ఎస్పెషల్లీ బ్యాంక్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది మార్కెట్ని డ్రాగ్ చేయడానికి దోహదపడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక్కటే 260 పాయింట్స్ డ్రాగ్ చేసింది అనమాట, ఏది మన నిఫ్టీని. ఓకే, దాని తర్వాత ICICI bank, Kotak bank, Reliance, Axis bank, ITC ఇవన్నీ కూడా ఏంటంటే ఎంతో కొంత స్ట్రాంగ్ కంట్రిబ్యూట్ చేసినాయి మార్కెట్ అనేది కిందకి వెళ్ళటానికి. ఇక స్ట్రాంగ్గా మార్కెట్ని సహాయం చేసింది, పడకుండా కాపాడింది ఏదైనా ఉంది అంటే అది ఇన్ఫోసిస్, బట్ 8 పాయింట్సే. ఓకే, ఇక్కడ చూడండి హెచ్డిఎఫ్సి బ్యాంకు 259 పాయింట్స్ డ్రాగ్ చేసింది, but Infosys 8 point, TCS 5 points, HCL Tech 4 points, SBI Life 1 point అనమాట. సో ఇవి టాప్ సపోర్ట్ చేసినాయి అనమాట, అట్లీస్ట్ పడకుండా, I mean పడిపోయింది బట్ ఏంటంటే కంట్రిబ్యూట్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా 486 పాయింట్లు నెగిటివ్గా ఈరోజు కంట్రిబ్యూట్ చేస్తే 22 పాయింట్స్ మాత్రమే ఏంటంటే పాజిటివ్గా నిఫ్టీని కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఓవరాల్గా మనకి 400 పాయింట్స్ పైన మనకేంటంటే నిఫ్టీ అనేది డ్రాగ్ అయింది. సో కమింగ్ డేస్లో మనకి వీక్నెస్ అనేది చూడొచ్చు. Especially small cap, mid cap స్టాక్స్లో కొంత స్ట్రాంగ్ సెల్ ఆఫ్ లేదా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకునే అవకాశం ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో మనం స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మంచి క్వాలిటీ స్టాక్స్, మంచి priceaction కనుక ఉంటే దాని మీద అనేది ఫోకస్ చేయొచ్చు. ఎందుకంటే బ్రాడర్ ఇండెక్స్ అనేది నెగిటివ్గా వీక్ సెంటిమెంట్లో ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇండివిజువల్ స్టాక్స్ అనేది బెస్ట్ చాయిస్ అనమాట. Okay, that is all about post market report friends. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.